మా చెట్టుకు వచ్చిన వంకాయలతో వంకాయ పచ్చడి చేస్తున్నానండి. సో వీటిని ఇలాగా పొయ్యి మీద కాల్చుకుంటున్నాను ఫస్ట్ వంకాయల్ని. ఓకే, ఇదిగోండి ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి వంకాయలు అనేటివి ఉడికిపోయాయి. ఒకటి మాత్రం ఇంకా ఉడకాలి. ఇదేమో ఉడికిపోయింది. దీన్ని తీసేసి పక్కన ప్లేట్లో వేసేసుకుందాం. స్టాండ్ పొయ్యిది స్టాండ్ తీసేసి పక్కన పెట్టి అప్పుడు డైరెక్ట్గా కాలుస్తుంటే ఫాస్ట్గా అవుతుందండి. అందువల్ల స్టాండ్ తీసేసాను అనమాట స్టవ్ది. ఓకే, ఇదిగోండి టమాటా అండ్ పచ్చిమిరపకాయలు కూడా దీని మీద కాల్చుకుంటున్నానండి. ఈ విధంగాను మనము వంకాయ ఎలాగ చేసుకున్నామో అలాగా కాలుస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఫాస్ట్గా కాలుతాయండి, మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. చేతులు కాలుతాయి, జాగ్రత్తగా చేసుకోండి, చేతులు కాల్చుకోవద్దు. ఓకే, వంకాయ కాలింది కంటే దాంట్లోకే ఈ పచ్చిమిరపకాయలు కూడా పెట్టేసుకుంటున్నాను, కాలిన పచ్చిమిరపకాయలు. ఇదిగోండి ఇప్పుడు టమాటా కాలుతుంది. ఓకే,
తిప్పుకుంటుంటే జారిపోతుంది టమాటా.
గ్రిల్ మార్క్స్ లాగా ఎలా పడుతున్నాయి చూడండి టమాటా మీద. ఇప్పుడు ఇది తీసి ఉడికిపోయిందండి, I mean కాలిపోయింది, బాగా కాలింది చూడండి, జారిపోతుంది కాలి కాలి. పక్కన పెట్టేసుకుందాం. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ మూడిటితోని
గార్లిక్ కూడా కాల్చుకోవాలండి. ఇదే విధంగా మనం వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు ఏ విధంగా కాల్చుకున్నామో నిప్పుల మీద ఆ విధంగా గార్లిక్ ఎంత కావాలో అంత, నాకు ఈ మాత్రం పడుతుందండి, అందువల్ల నేను అది కాల్చుకుంటున్నాను. సో పాతకాలంలో ఆ విధంగానే చేసేవాళ్ళం కదండి. అప్పట్లో గ్యాస్ పొయ్యిలు అవి లేవన్నమాట. సో బొగ్గులు బొగ్గుల పొయ్యి మీద బొగ్గులలో పెట్టి కాల్చుకునేవాళ్ళం. అవి ఇంకా బాగా టేస్ట్ ఉంటాయండి. ఇంకా ఇప్పుడు నేను గ్యాస్ పొయ్యి మీద కాలుస్తున్నాను కానీ బొగ్గులలో కాలుస్తే ఆ రుచే వేరండి నిజంగాను. ఓకే, మీకు అవకాశం ఉంటే అలా బొగ్గుల్లో కాల్చుకొని చెయ్యండి. ఓకే,
చూడండి ఆల్మోస్ట్ బాగా కాలిపోయింది, నల్లగా అయిపోయింది చూడండి.
ఇప్పుడు ఇది కూడా దీంట్లో వేసేసుకుందాం. ఓకే, చూడండి, టమాటా, పచ్చిమిరపకాయలు, వంకాయలు, గార్లిక్, ఇంకా ఉల్లిపాయ, ఉల్లిగడ్డ కూడా ఉంటే కాల్చుకోవాలండి. నా దగ్గర ఉంది కానీ
ఉల్లిపాయ తీసుకొని అలవాటు ప్రకారం కట్ చేస్తానండి. చేతిలో పట్టుకున్నాను కాలుద్దామనే, కానీ ఏదో ఆలోచిస్తూ కట్ చేసాను. అంటే ముక్కల్లాగా పీసెస్ లాగా కట్ చేసేసుకున్నాను అనమాట. అందువల్ల కాల్చట్లేదు, దాన్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయని ఫ్రై చేస్తున్నాను.
ఇదిగోండి, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇవి ఒక్కసారి ఒక్క రవ్వ ఇలా ఫ్రై చేస్తానండి. ఇంకా పొయ్యి మీదే కాల్చింటే బాగుండేది, మర్చిపోయాను, మర్చిపోయి కట్ చేస్తాను. సో ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. ఓకే, ఉల్లిపాయ వేగుతూ ఉంటుంది. ఈ లోపల వీటికి పొట్టు తీసుకుందామండి. వంకాయలవి కాల్చాం కదా, పొట్టు ఓల్చుకుందాం. కాలింది కదండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో వంకాయ కాలిన వాసన, డిఫరెంట్ స్మెల్ అండి. కాలుతుంది కదా అది డిఫరెంట్గా, అసలు ఇవి ఒలుస్తుంటేనే తినేయాలనిపించేస్తుంది. ఆ మాడు వాసన అనేది అలా ఉంది.
అన్నీ ఒలిచేసుకున్నామండి. ఇప్పుడు పచ్చడి నూరేసుకుందాం రోట్లో వేసి.
ముందుగా రోట్లోకి ఒక సగం స్పూన్ అంతా జీలకర్ర వేసి దంపుకుంటున్నానండి, దంచుకుంటున్నాను. ఓకే, మళ్ళీ ఉల్లిపాయ, టమాటా, ఇంకా వంకాయ అన్నీ వేస్తే తడి అయిపోతుంది కదండి. తడికి ఇది పొడి అవ్వదన్నమాట. అందుకని ముందుగానే పచ్చి జీలకర్ర వేస్తున్నానండి, వేయించుకోలేదు జీలకర్ర ఏమి. ఓకే, ఇలా కచ్చా పచ్చగా దంచేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు అండ్ మనం ఇందాక కాల్చుకున్న గార్లిక్ కూడా వేసేద్దాం. తొడిమెలు తీసేద్దామండి పచ్చిమిరపకాయలకి. ఇప్పుడు ఇది కూడా దంచేసుకుందాం జీలకర్రతో పాటు. ఇది కచ్చా పచ్చగా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఈ ఆనియన్స్ వేసేసి దంచుకుందామండి. ఓకే, ఆనియన్ కూడా పొయ్యి మీద కాల్చింటే బాగుండేది, అలవాటు ప్రకారం కట్ చేసేసుకున్నాను, అందుకని కాసేపు వేయించాను అనమాట.
ఇప్పుడు పచ్చిమిరపకాయ పేస్ట్తో పాటు ఈ ఉల్లిపాయలు కూడా వేసి దంచేసుకుందాం. ఓకే,
ఇప్పుడు మనం కాల్చుకున్న వంకాయకి తొడిమి తీసేద్దామండి. తీసేసి టమాటా కూడా అంతా వెయ్యట్లేదండి, ఇది వంకాయ పచ్చడి కదా, నేను అందుకని సగం టమాటానే వేస్తున్నాను. ఓకేనా? ఇది కూడా బాగా కాల్చేసుకున్నాం కదండి. ఇలా రెండు రోలు రోలు చిన్నగా ఉంది కదా, కొంచెం ఇట్లా ముక్కలు ముక్కల్లాగా చేసేసుకొని వేసేసుకుందాం. టమాటా మెదిగాక నేను వంకాయ వేస్తానండి. ఓకే, చూడండి, జీలకర్ర స్టార్టింగ్లో దంచకపోయింటే ఇప్పుడు మెదిగేది కాదు ఈ తడిలోని, అందుకని ముందుగా కొంచెం జీలకర్ర ఒక అర స్పూన్ అంత వేసేసుకొని
దంచేసుకున్నాం ముందుగానే, మంచి పని అయ్యింది.
చిట్లుతుంది, యాప్రాన్ వేసుకొని వచ్చాను అందుకని. టమాటా కూడా కచ్చాపచ్చగా అయిపోతే చాలండి. కాలింది కదండి, బాగా ఉడికిపోయింది ఫాస్ట్గా. ఇలా ఇలా నొక్కితే అయిపోతుంది, దంచక్కర్లే. రెండు వంకాయలే కాబట్టి మనకి కొంచెమే అవుతుందండి పచ్చడి. చిన్నవి, వీళ్ళు కూడా లేతగా ఉన్నాయి. ఇలా పొయ్యి మీద పెట్టగానే కాలిపోయాయండి, అసలు అంత లేతగా ఉన్నాయి. చెట్టు మీదవి కదా, ఏ పెస్టిసైడ్స్ వేసి పెంచలేదండి, అన్నీ ఆర్గానిక్కే. ఓ చిట్లుతుంది బాగా. ఓకే, ఇప్పుడు వంకాయ వేసేసుకుందాం. ఇట్లా చూసి లోపల ఆర్గానిక్ కాబట్టి లోపల చూసుకోవాలి పుచ్చులు అన్నీను. ఏం లేవు, వేసేసుకుందాం. ఇప్పుడు దంచేసుకుందాం మళ్ళీ. ఇది కూడా బాగా మెత్తగా అయిపోయింది కాబట్టి మనం ఎక్కువ దంచక్కర్లేదు. ఇలా ఇలా అంటే చూడండి ఎలా అయిపోయిందో, పేస్ట్ లాగా అయిపోయింది అంతా. యాక్చువల్లీ ఇలాగ చేతితో ఇలా పిసికినట్టు చేసినా కూడా అయిపోయిద్దండి, దంచక్కర్లే అసలు. దీంట్లోకి పసుపు వేసుకుందామండి ఇప్పుడు, మరియు ఉప్పు కూడా. ఉప్పు చూసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఒకసారి స్పూన్తో ఇలా కలిపేసి దంచుకుందాం మళ్ళీ. అండ్ కొద్దిగా చింతపండు అండి. ఓకే, నానపెట్టుకోవాలి ముందుగానే. నానపెట్టుకుంటే
ఎక్కువసేపు దంచక్కర్లేదు, జస్ట్ ఇలాగ మనము రో రుబ్బుతున్నాం కదా, దాంతో ఇలా అంటే మెదిగిపోతుంది. అది కూడాను ఫాస్ట్గా బ్లెండ్ అయిపోతుంది, మిక్స్ అయిపోతుంది పచ్చళ్ళలోని.
మీరు దంచేటప్పుడే ఉప్పు సరి చూసుకొని ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి, బాగుంటుంది అప్పుడు. కరెక్ట్గా అంటే బాగుంటుంది కదండి ఉప్పు అనేది. మంచి పని అయింది, సగం టమాటానే వేసాను కదా, లేకపోతే టమాటా పచ్చడి అయ్యేది, వంకాయ పచ్చడి కాదు. ఫుల్ టమాటా వేసింటే సగమే వేసాను. ఉప్పు సరి చూస్తానండి. Wow, super, oh my gosh, సూపర్గా వచ్చింది. Oh too tasty. Oh wow, కారము, ఉప్పు, చింతపండు అన్నీ పర్ఫెక్ట్ కుదిరాయండి, సూపర్. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెడదామండి. ఓకే, ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన పెన్నమేనండి. ఓకే, కొంచెం ఆయిల్ వేసుకుందాం. తర్వాత విత్తనాలండి, కొంచెం శనగపప్పు కూడా, ఇంగువ. ఇంగువ పోపు పెట్టామంటే ఇంకా సూపర్ టేస్ట్ అండి, ఇంకా దానికి ఎదురు ఉండదు.
పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి పచ్చళ్ళలో వేసేద్దాం. ఓకే,
పోపు వేగిపోయిందండి, దీంట్లో వేసేద్దాం. రోట్లోనే ఉంది పచ్చడి ఇంకాను ఉంది కదా, ఇది ఇలా కలిపేద్దాం స్పూన్తో.
అంతేనండి, వంకాయ పచ్చడి రెడీ.
ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఒక బౌల్కి వేసేసుకుందామండి. ఇది టేస్ట్ చూస్తా, చూ చూడు.
Did you make it in here?
Yeah, taste చెప్పు.
బాగుందా? ఏ చెప్పు, నీ comments చెప్పు.
It's good. It's
Just అంత సింపుల్గా చెప్పావేంద్రా.
I don't know what to say. It would be good with perugannam. Perugannam with this. Mamidikaya.
మామిడికాయ ఎందుకు, ఇది వేసుకుంటావు కదా.
Mamidikaya and this. It's kind of like chintakaya.
ఇదే
Yeah. Try this.
కొంచెం రోట్లోనే అన్నం వేసి కలుపుతానండి. ఇలాగా దీంట్లో రోట్లో కొంచెం అన్నం వేసి కలిపితే నా సామిరంగా సూపర్గా ఉంటుందండి కదా. బట్ రోట్లో నుంచి తినకండి, రోలు మహాలక్ష్మి, రోట్ రోట్లో నుంచి తినకూడదు. కలిపేసి ఇది ఒక ప్లే ప్లేట్లో పెట్టేసుకోండి ఈ అన్నంని, తర్వాత తినండి. ఓకే, ఇదిగో నేను సాసర్లో పెట్టేసుకుంటున్నాను ఒక ముద్ద. అలా దాంట్లో దానికి అంటుకో రోటుకొని అంటుకొని ఉంటుంది కదండి, అది కలుపుకొని తింటే ఇంక ఉంటుంది, ఇంకా స్వర్గమే అలా ఉంటుంది అనమాట అది. ఓకే, అదండి ఇది వంకాయ రోటి పచ్చడి పాతకాలం పద్ధతిలో చేశానండి. బట్ బొగ్గుల మీద ఏం కాల్చలేదు, పొయ్యి మీదే కాల్చుకున్నాను. ఇలా చేసుకొని తింటే ఉంటుంది. చూశారు కదా మా అబ్బాయి comments, చాలా బాగుంది కానీ చింతకాయ పచ్చడిలాగా ఉంది అని అన్నాడు. మరి టమాటా చింతపండు రెండు కలిపి కొంచెం పులుపు ఎక్కువైందేమో వాడికి. అది నాకైతే బాగానే ఉందండి. ఓ my God, నాకు ఇప్పుడే తినేయాలనిపిస్తుంది అన్నం అనేది. అన్నంలోకే బాగుందండి. యాక్చువల్ చపాతీలోకి ఈ ఈ రోజు వచ్చిన టేస్ట్ చపాతీలోకి బాగోదేమో, అన్నంలోకే బాగుంటుంది. మా వాడు అన్నాడు కదా పెరుగన్నంలోకి బాగుంటుంది అని. అది. Thank you, thanks for watching. Please like, share, subscribe.